బెజ్జంకి మండల కేంద్రం మరియు పాపయ్యపల్లి గ్రామాలలో ఆర్య క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో శివాజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష సంఘం నేతలతో ర్యాలీ నిర్వహించారు. పాపయ్యపల్లిలో మహిళలు మంగళహారతులతో ప్రత్యేక నివాళులు అర్పించారు. వేడుకల అనంతరం పలువురు మాట్లాడారు. 17 ఏళ్ల చిరుప్రాయంలోనే యుద్ధ విద్యలో ఆరితేరి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి వారి దురాగతాలకు చరమగీతం పాడి భారతదేశంలో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన ఘనత శివాజీకే దక్కుతుందని కొనియాడారు. అత్యంత పరమ పరాక్రమవంతుడు, ధైర్యం, వీరత్వానికి ప్రతీక, ధర్మ రక్షణకై అంకితమైన వ్యక్తి శివాజీ అని స్పష్టం చేశారు. స్త్రీమూర్తులను గౌరవించి హిందూ ధర్మానికి వన్నె తెచ్చిన మహనీయుడు శివాజీ అని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్య క్షత్రియ సంఘం నాయకులు ఇంగాల నాగమల్లేశం, తిప్పారపు శ్రీనివాస్, ధోని రామారావు, గుబిరే మల్లేశం, ధోని అశోక్, ప్రసాద్, గుజ్జుల మహేందర్రావు, రామారావు, కౌడగాని శ్రీనివాస్, తిరుపతి అఖిలపక్షం సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి బెజ్జంకి మండలంలో ఆర్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మన ప్రపంచంలో చూసుకున్నట్లయితే రాజుల జయంతులను ఇంత ఘనంగా జరుపుకోవడం మొట్టమొదటిసారి ఒక శివాజీ రాజు మాత్రమే ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని మన ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అట్లాగే శివాజీ మహారాజ్ గారి గొప్పతనం మనం చెప్పుకోవాలనుకుంటే అనేకం అనేకం ఉన్నాయి. అయినప్పటికీ శివాజీ మహారాజు గారు మొట్టమొదటిసారిగా తానే స్వయంగా సొంతంగా రాజ్యాన్ని ఏర్పరచుకున్నటువంటి ఒక గొప్ప మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజు. ఎలాంటి వారసత్వం లేకుండా ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేయడం అనేది అత్యంత గొప్ప విషయంగా మనకు ఈ భావి పౌరులకు స్ఫూర్తినిచ్చేటువంటిది శివాజీ నుంచి స్ఫూర్తి పొందాల్సినటువంటిది ఉన్నది. ఆ రోజు రాజ్యంలో రాజు రాజ్యాన్ని ఏర్పరిచినప్పుడు అంతకంటే ముందున్నటువంటి రాజులు ఒక గంపగుత్తగా భూమి శిస్తును ఏర్పాటు చేసేవాళ్ళు. కానీ మొట్టమొదటిసారిగా ఛత్రపతి శివాజీ మహారాజు భూమికి కాకుండా భూమిలో పంట ఎంత పండుతుందో సంవత్సరం సంవత్సరం కూడా దాన్ని చూసి భూమి శిస్తును ఆ రకంగా చేసి ఒక రైతాంగంలో ఒక గొప్ప రాజుగా ఆ రోజు కీర్తి పొందడం జరిగింది. అట్లాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఒక రైతుల రాజుగా ఆ రోజు కీర్తింపబడడం జరిగింది. అట్లాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఆ రోజు ఉన్నటువంటి తన రాజ్యంలో ఉన్నటువంటి మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చాడు. అట్లాగే మహిళలను గౌరవంగా చూసుకున్నటువంటి రాజు ఒకే ఒక్క రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్గా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇన్ని వందల సంవత్సరాలైన జయంతిని సంవత్సరం సంవత్సరం ఇంకా గొప్పగా జరుపుకుంటా ఉన్నాము. అట్లాగే భవిష్యత్ తరాలు కూడా శివాజీ మహారాజ్ చరిత్రను అందరూ కూడా యువత అంతా తెలుసుకొని స్ఫూర్తి పొందాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా పెద్ద ఎత్తున ప్రపంచమంతా కూడా గర్వించదగ్గ వ్యక్తి శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన అంటేనే ఒక ధైర్యం, ఆయన అంటేనే హిందువులకు ధైర్యం, ఆయన అంటేనే గోవులకు రక్షణ, ఆయన అంటే మహిళలకు రక్షణ. ఎక్కడైనా కూడా హిందూ సాంప్రదాయాలను, సంస్కృతి, ధర్మాలను అన్ని కూడా తూచా తప్పకుండా పాటించి ఇతరులను కూడా పాటింపజేసే దిశగా అందరినీ నడిపించినట్టు మహనీయుడు. కాబట్టి ఈరోజు ఆయన యొక్క జయంతిని మనం ఇంత అంగరంగ వైభవంగా జరుపుకోవడం మనందరికీ మన పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, ఈ యొక్క శివాజీ జయంతిని ప్రభుత్వ పరంగా అధికారికంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కోరుతున్నాను. అందరికీ మరొకసారి శివాజీ జయంతి శుభాకాంక్షలు.